పెళ్లిలో మంగళసూత్రం కట్టడం వెనుక రహస్యం ఏంటంటే, పూర్వకాలంలో ఏంటంటే రిజిస్టర్ ఆఫీసులు అవన్నీ ఉండేవి కాదు కాబట్టి పెళ్ళిని రిజిస్ట్రేషన్ చేయడానికి ఈ మంగళసూత్రం అనేది కడుతూ మంత్రాలు చదివేవాళ్ళు అనమాట. అంటే రాబోయే రోజులన్నిటిలోనూ కూడా కష్టంలోనూ సుఖంలోనూ ధర్మార్థ కామాల్లోనూ అన్నిటిలోనూ కూడా నీ మన ఇద్దరం కలిసి నడవాలి, నాకు ప్రతి విషయంలో కూడా నువ్వు అన్ని రకాలుగా ఒక మంత్రిలా కానివ్వండి, ఒక అమ్మలా కానివ్వండి, అన్ని రకాలుగా తోడుగా ఉండాలని భార్యను, అలాగే భర్తను నువ్వు ఒక తండ్రిని వదిలొస్తాను, మళ్ళీ తండ్రిలాగా నువ్వు అన్ని రకాలుగా నన్ను చూసుకోవాలి అని ఒక ప్రామిస్ లాగా ఈ తాళి కట్టడం అనే తంతుని ఆ రోజుల్లో పెద్దలు మొదలుపెట్టారనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ సమాజంలో దానికి వాల్యూ లేకుండా పోయింది. ఎందుకంటే మనుషులు కలియుగంలో మొత్తం మారిపోయారు, రిజిస్ట్రేషన్లు, పేపర్లు, సంతకాలకు విలువ పెరిగిపోయిందనమాట. కాబట్టి ఆ రోజులు ఇలాంటివి ఏమీ లేకపోవడం వలన ఆ రిజిస్ట్రేషన్కి అనేది ఎంత పవర్ ఉందో అంతకన్నా వంద రెట్లు పవర్ అనేది ఈ తాళి కట్టడానికి ఉందన్నమాట.